సువార్త ప్రకటించవచ్చు, బాప్తిస్మాలు ఇవ్వచ్చు, ఏ రోజైనా ఏదైనా ఇవన్నీ కార్యక్రమాలు చేయవచ్చు. కానీ రొట్టె విరుచుట మాత్రం ఆదివారము మాత్రమే చెయ్యాలి. అది అపోస్తలిక క్రమం. రొట్టె విరుచుట ఎందుకంటే యేసయ్య చెప్పాడు, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీన్ని చేయుడు. నన్ను జ్ఞాపకం చేసుకొనుట కంటే ఏంటి? ఆయన ఉంగరాల జుట్టు బాగుంది, ఆయన మీసాలు గడ్డాలు బాగున్నాయి అని జ్ఞాపకం చేసుకోవడం. ఇది మీ కొరకు విరువబడిన నా శరీరము. ఎక్కడ విరువబడింది? కలువరి సిలువలో. ఆ మూడు సిలువలలో మధ్య సిలువలో ఆయన వ్రేలాడి మన కొరకు ఈ రొట్టెలాగా విరువబడినాడు. కనుక రొట్టెని విరిచి మనం ఏం జ్ఞాపకం చేసుకుంటాము? ఈ రీతిగా నా యేసయ్య నా కొరకు విరిగిపోయినాడని జ్ఞాపకం చేసుకుంటాం.